రక్తం, నీకు రక్తం కారుతోంది కర్ణ. నీకేమైనా గాయమైందా?
లేదు లేదు, అలా ఏం లేదు. ఏదో చిన్న కీటకం అంతే ఆచార్య.
అంత రక్తం కారినా నీవు కదల్లేదు, ఇంత కూడా చలించలేదు.
నేను మీ నిద్రకు భంగం కలిగించాలనుకోలేదు.
లేదు, నీవు బ్రాహ్మణుడివి కాదు. ఏ బ్రాహ్మణుడు ఇంత నొప్పిని అసలు భరించలేడు. నిజం చెప్పు కర్ణ.
బ్రాహ్మణుణ్ణి కాదా ఆచార్య, నేను సూతపుత్రుణ్ణి, సారథి అధిరథుడు రాతుల పుత్రుణ్ణి, కర్ణుణ్ణి.
నీ గురువైన ఈ పరశురాముడికి అబద్ధం చెప్తావా? ఆ? నేను నీకు అన్ని విద్యల్లోనూ శిక్షణిచ్చాను.
నన్ను శిక్షించండి ఆచార్య, కఠినమైన శిక్షణ విధించండి.
మోసపూరితంగా పొందిన ఈ జ్ఞానం నీకు ఉపయోగపడదు. నీకు అత్యంత అవసరమైన క్షణంలో నేను ప్రసాదించిన జ్ఞానాన్ని నీవు మరచిపోతావు.